హాయ్ ఎవ్రీ వన్ అందరూ ఎలా ఉన్నారు మేము చలా ఛానల్ ని ఫస్ట్ టైం వాచ్ చేస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి వీడియో స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి ఇంకా వీడియోలోకి వెళ్లిపోదాం పురాణం ఇరవై ఐదు జలంధరుడి సంహారం తులసి విశిష్టత పరమశివుడిని నియంత్రించడం కోసం జలంధరుడు మాయగౌరీ నిస్సృష్టిస్తాడు ఆమెను రథంపై బంధించి బాధిస్తున్నట్టుగా శివుడికి చూపుతాడు ఆ దృశ్యం చూడగానే శివుడు పోతాడు అదే అదనుగా భావించిన జలంధరుడు శివుడిపై విరుచుకుపడటానికి సిద్ధమవుతాడు అదే సమయంలో బ్రహ్మదేవుడు జరుగుతున్నదంతా రాక్షసమాయ అని గ్రహించమని శివుడికి మాత్రమే వినిపించేచేలా చెప్పి చైతన్యవంతుడిని చేస్తాడు దాంతో శివుడు ఒక్కసారిగా ప్రళయకాల స్వరూపుడిగా మారిపోతాడు మహోగ్రమైన ఆ రూపాన్ని చూడలేక అసురులంతా దిక్కుకు పారిపోవడం మొదలు పెడతారు తన సైన్యం చెల్లాచెదరు కావడం చూసిన జలంధరుడు పరమశివుడిపైకి దూసుకువస్తాడు ఇద్దరి మధ్య భీకరమైన పోరాటం జరుగుతూ ఉంటుంది జలంధరుడు పన్నుతున్న మాయోపాయాలను క్షణాల్లో శివుడు నిర్వీర్యం చేస్తూ ఉంటాడు శివుడికి సహకరించబోయిన నందీశ్వరుడు జలంధరుడి ధాటికి తట్టుకోలేకపోతాడు అది చూసిన శివుడు ఇక ఆలస్యం చేయడంలో లేదని భావించి సుదర్శన చక్రం వదులుతాడు సుదర్శన చక్రం జలంధరుడి శిరస్సును ఖండించి వేస్తుంది ఆయన శరీరంలోని తేజస్సు శివుడిలో కలిసిపోతుంది దానవులంతా అక్కడి నుంచి పారిపోగా దేవతలంతా స్వామిని కీర్తిస్తారు ఆ తరువాత వాళ్లు విష్ణుమూర్తిని గురించిన ఆలోచన చేస్తారు జరిగింది తెలుసుకుని బృంద దగ్గరికి వెడతారు అగ్నిలో దూకి ఆమె ఆత్మత్యాగం చేసుకున్న ప్రదేశం ఆ పక్కనే ఆవేదన నిండిన మనసుతో ఉన్న విష్ణుమూర్తిని చూస్తారు అప్పుడు అందరూ కలిసి మహామాయ ను కొలుస్తారు దేవతలంతా ప్రార్థించడంతో మహామాయ ప్రత్యక్షమవుతుంది తన అంశావతారాలైన లక్ష్మీదేవి పార్వతీదేవి సరస్వతిని ప్రార్థించమని సెలవిస్తుంది దేవతలంతా ఆ త్రిమాతలను సేవిస్తారు అప్పుడు ఆ ముగ్గురు ప్రత్యక్షమై వికలమైన మనసుతో విష్ణుమూర్తి పడిపోయిన ప్రదేశంలో చల్లమని చెప్పి కొన్ని బీజాలను ఇచ్చారు దేవతలు ఆ బీజాలను అక్కడ చల్లుతారు ఆ నుంచి తులసి మాలతి ఉసిరిక పుట్టుకు వస్తాయి అప్పుడు ఈ లోకంలోకి వచ్చిన విష్ణుమూర్తి ముందుగా తులసిని చూసి మురిసిపోయాడట అలా స్వామికి తులసి ప్రీతికరమైపోయింది అని చక్రవర్తితో నారదుడు చెబుతాడు అంతేకాదు తులసి యొక్క మహిమను దాని విశిష్టతను చెబుతాను విను అంటూ నారద మహర్షి చక్రవర్తితో చెప్పడం మొదలు పెడతాడు తులసిని దర్శించడం వలన సేవించడం వలన అనంతమైన పుణ్యఫలాలు కలుగుతాయి తులసి ఉన్న చోటుకు రావడానికి యమధర్మరాజు కూడా ఆలోచన చేస్తాడు గంగా స్నానం నర్మదా దర్శనం తులసి సేవనం సమానమైన ఫలితాలను ఇస్తాయని పురాణాలు చెబుతున్నాయి ఎవరి ఇంట అయితే తులసి కోట ఉంటుందో వారి పాపాలు పటాపంచలవుతాయి పుణ్యనదులు దేవతలు తులసి దళాలను ఆశ్రయించి ఉంటాయి అందువలన తులసిని పూజించడం వలన వాళ్లందరినీ పూజించిన ఫలితం లభిస్తుంది కార్తీక మాసంలో ఎవరైతే తులసితో మహావిష్ణువును పూజిస్తారో విష్ణు విష్ణులోకానికి చేరుకుంటారు ఇక కార్తీకంలో దేవతలు మహర్షులు ఉసిరికాయలను ఆశ్రయించి ఉంటారు అందువలన ఈ మాసంలో ఉసిరికాయ విష్ణు పూజలో ప్రధానమైన పాత్రను పోషిస్తుంది కార్తీక మాసంలో ఎవరైతే ఉసిరిచెట్టు క్రింద భోజనం చేస్తారో వాళ్ల పాపాలు ధ్వంసమవుతాయి ఎవరైతే ఈ మాసంలో ఉసిరికాయను కోస్తారో వాళ్లు నరకంలో శిక్షలు అనుభవిస్తారు ఈ మాసంలో ఉసిరి చెట్టును పూజించడం వలన ప్రత్యక్ష నారాయణుడిని సేవించిన ఫలితం లభిస్తుంది ఇలా కార్తీకంలో ఉసిరిక విష్ణు పూజలో విశిష్టమైన స్థానాన్ని సంతరించుకుని కనిపిస్తుంది అంటూ చక్రవర్తితో నారద మహర్షి చెబుతాడు वीडियो वीडियोनी एंड वरकू चुसन मीकू हामुलो। प्लीज सब्सक्राइब माय चैनल। थैंक यू